అంగరంగ వైభవంగా స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జయంతి వేడుకలు శనివారం రోజున వి.కోట అంబేద్కర్ సర్కిల్ మరియు వైఎస్ఆర్ సర్కిల్ నందు స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు, బ్రిటిష్ వారి గుండెల్లో వణుకు పుట్టించిన వడ్డెర జాతి ముద్దుబిడ్డ వడ్డే ఓబన్న గారి 218వ జయంతి వేడుకలు వి.కోట మండలం వడ్డెర కులస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వడ్డే ఓబన్న గారికి పూలమాల వేసి పూజా కార్యక్రమం నిర్వహించి, కేక్ కటింగ్ చేపట్టి స్వాతంత్ర స్వగ్రామంలో ఆయన చేసిన కృషిని, త్యాగాన్ని స్మరించుకుంటూ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసులు మరియు వి.కోట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయుడు, వడ్డెర నాయకులు ఎండిహెచ్ పవన్ కళ్యాణ్, బండి చలపతి, రాము, సుబ్బన్న, పునీత్, గోవిందస్వామి, బాలు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పవన్, పవన్,
8వ సంవత్సర జయంతి సందర్భంగా వడ్డెర ఓబన్న గారిని స్మరించుకుంటూ ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మనకు బ్రిటిష్లు భారతదేశంలో ప్రవేశించినప్పుడు మొట్టమొదట స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి చరిత్ర ఓబన్న గారికి ఉంది. ఆయన ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలు పోరాటం చేసి ఇంకా ఇతర నాయకులతో కూడా కలిసి వాళ్ళ సహకారాన్ని తీసుకొని స్వతంత్ర సమర యోధుడిగా మిగిలారు. ఆయన జ్ఞాపకాలతో ప్రభుత్వం దీన్ని ప్రభుత్వ వేడుకగా చేసుకోవడం కూడా ఆనందంగా ఉంది. ముఖ్యంగా రాబోయేటువంటి కాలాల్లో ఇప్పుడైతే ఏదైతే మన మిత్రులందరూ చెప్పారో, వడ్డెర కులస్తులందరూ కూడా ఐకమత్యంగా మెలిగి వాళ్ళకు కావాల్సినటువంటి సామాజిక, సాంఘిక భద్రతను కాపాడుకుంటూ వాళ్ళ హక్కుకు భంగం కలగకుండా అన్ని ప్రభుత్వాలు కూడా కృషి చేసే విధంగా మీరందరూ ఐక్యంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వడ్డెర
జయంతి సందర్భంగా ఓబులన్న గారి 218వ సంవత్సరం జయంతి సందర్భంగా ఉద్దేశించుకుని వచ్చిన పెద్దలకు మరియు వడ్డెర సంఘ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రధానంగా ఈరోజు ఆ స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల్లో వడ్డెర కులాన్ని, మన కులానికి సంబంధించిన వ్యక్తి ఓబన్న గారు. ఓబన్న గారు కూడా అప్పుడు స్వతంత్రం కోసం, పాలేగాళ్ళ కోసం స్వతంత్రంగా బతకాలనే ఉద్దేశంతో ఆ రోజు పట్టుపట్టి సాధించిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి. అందులో అన్ని కులాల్లో వడ్డెర కులంలో కూడా మనోడు ఒకడు ఉన్నాడు. వారి ద్వారా మనం రోల్ మోడల్గా నడవాలా, భవిష్యత్తులో మన వడ్డెర కులం అంతా ఐకమత్యంగా వర్ధిల్లాలా, అదేవిధంగా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ మన ఓటుకు బాగా వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలా అనే విషయాల్లో మీరు ఐకమత్యంగా ఉండి చాలా కాలం పోరాడినప్పుడు ఇప్పుడు ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర స్థాయిలో మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చి ఈ జయంతి నడుపుకోవడానికి ప్రత్యేకంగా జీవో ఇష్యూ చేసినందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వడ్డెర సంఘం కూడా ఐకమత్యంగా వరదిల్లాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ మీ అందరినీ సెలవు తీసుకుంటాం.
చేసినటువంటి పెద్దలకు, వడ్డెర కుల బంధువులందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇక్కడ అందరూ సమావేశం కారణం, ముఖ్య కారణం ఏమిటంటే, మొదటి స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు, మొదటి స్వాతంత్ర సమరానికంటే ముందు అంటే 1857కు ముందే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ ద్వారా వచ్చి మన భారతదేశంలో వ్యాపారం చేసుకుంటూ, మన భారతదేశంలో ఉన్నటువంటి మన భారతీయులు గుప్పెట్లో పెట్టుకున్నటువంటి బ్రిటిష్ వారిపై పోరాటం చేస్తూ, ఇది మా దేశం, ఇది ఇక్కడ ఉన్నటువంటి సొత్తు మాది, మా దేశంలో మీరు వచ్చి ఆక్రమించుకొని మాపై మీరు దండయాత్ర చేస్తున్నారు, మమ్మల్ని దోచుకుంటున్నారని ఆనాటి కాలంలోనే వారిపై తిరుగుబాటు చేసి, మా రాజ్యం మాకు కావాలి, మా హక్కులు మాకు కావాలి, మా సామ్రాజ్యం మాకు ఇవ్వండి అని చెప్పి ఆనాటి కాలంలోనే 18వ శతాబ్దంలోనే మన రేనాటి వీరుడు, మొదటి స్వాతంత్ర సమరయోధుడు, వడ్డెర జాతి ముద్దు బిడ్డైనటువంటి వడ్డే ఓబన్న గారు పోరాటం చేయడం జరిగింది. అంటే బ్రిటిషర్స్ వారిని అప్పుడు ఆనాటి కాలంలోనే మా దేశం వదిలి పోండి, గో బ్యాక్ ఇండియా అని చెప్పి నినాదాలతో కానీ, మన భారతదేశాన్ని వదిలి మా హక్కులు మాకు కల్పించండి, మా భారతదేశంలో ఎక్కడి నుంచో మీరు వ్యాపార రీత్యా వచ్చి మమ్మల్ని దోచుకొని మమ్మల్ని మీ కనుసైగల్లో చేసుకొని మమ్మల్ని బానిసలుగా చేసుకుంటున్నారు, ఈ హక్కు మీకు ఎవరిచ్చారని ఎదిరించి రేనాటి వీరుడు మన వడ్డే ఓబన్న గారు సైరా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు ఆయనకు అనుచరుడిగా ఉంటూ సైరా నరసింహారెడ్డి గారితో పాటు మన వడ్డే ఓబన్న గారు కూడా ముందుండి అనేక సంస్కరణలు చేస్తూ వారిపై తిరుగుబాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మన వడ్డే ఓబన్న గారి గురించి ఎవరికి తెలియననేది ఆశాస్పదం. ఇప్పుడిప్పుడే ఈనాటి కాలంలోనే వడ్డే ఓబన్న గారి గురించి ప్రభుత్వాలు కానీ వడ్డెర కులస్తులు కానీ ముందుకు తీసుకొస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా భారతదేశంలో ఉన్నటువంటి వడ్డెర కులస్తులందరూ ఒక ఏకతాటిపై నడుస్తూ ఇలాంటి మహానుభావులు కూడా మన కులంలో పుట్టినందుకు మనం గర్వపడుతూ ఇలాంటి మహనీయులను ఎప్పుడు మనం తలుచుకుంటూ వడ్డే ఓబన్న గారిని ముందుకు తీసుకెళ్తూ మనలో కూడా మన ఐక్యత మనం సాధిస్తూ మన వడ్డెరందరూ కూడా ఐకమత్యంతో ఉంటూ మనం కూడా మంచి హిస్టరీ ఉందని చెప్పి ముందుకు తీసుకెళ్తూ మనమందరూ ఐక్యతతో వడ్డే ఓబన్న గారిని ఇంకా విగ్రహాలు పెట్టడానికి కానీ మనందరూ ఐక్యత ముందుకు తీసుకెళ్ళడానికి కానీ అందరూ కూడా కృషి చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. వడ్డెర ఓబన్న గారి నాయకత్వం, వడ్డెర ఓబన్న గారి నాయకత్వం, వడ్డెర ఓబన్న గారి నాయకత్వం, జై వడ్డెర.
అందరికీ నా నమస్కారాలు. ఈ 218వ మన వడ్డే ఓబన్న గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి ఇంకో కారణం ఏమంటే, ఈ 218వ జయంతికి ప్రభుత్వం దీన్ని అధికారికంగా ప్రకటించడం కూడా ఒక సంతోషదాయక విషయమే. ఇది చాలా సంతోషకరం. ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు 10 సంవత్సరాల నుంచి వడ్డే ఓబన్న గారి చరిత్రను వెలుగు తీసుకురావడంలో చాలాసార్లు విఫలమైనప్పటికీ కూడా సైరా నరసింహారెడ్డి సినిమా ద్వారా వడ్డే ఓబన్న పాత్రని వక్రీకరించే ఉద్దేశంతో ఆ రోజుతో మొదలైన ఉద్యమం ఈరోజు ప్రభుత్వం గుర్తించి దాన్ని అధికారికంగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. అదే రకంగా చాలా జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానివ్వండి, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో కానివ్వండి, మన వడ్డే ఓబన్న విగ్రహాన్ని ప్రతిష్టాపిస్తున్నాం. మన వడ్డెర్ల ఐక్యతకి ఇది గుర్తు అని కూడా ప్రతి ఒక్కరూ ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోనూ ఇది వడ్డే ఓబన్న జయంతిని జరుపుకోవడం ఈసారి చాలా ఆనందంగా ఉంది. ఇదే రకంగా వడ్డెర్లందరూ కూడా ఒక ఏకతాటిపై వస్తూ, ఒక ఏకతాటిపై ఉంటూ మనకు కావాల్సినటువంటి హక్కులు ఈ రోజు మనకు గుర్తింపు వచ్చింది. అదే రకంగా 70 సంవత్సరాల మన చిన్ననాటి కోరికైనటువంటి ఎస్టీ హక్కును కూడా మనం సాధించుకోవాలి. ఇదే రకంగా ఉండి ఇదే రకంగా ఐక్యతను ముందుకు తీసుకోపోయి మన ఎస్టీ హక్కును కూడా సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వడ్డెర!
పెద్దలకు హృదయపూర్వక నమస్కారము. ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి చరిత్ర గురించి చదివి ఉంటారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ప్రధానమైనటువంటి అనుచరుల్లో సైన్యాధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి మన వడ్డే ఓబన్న గారు. అదేవిధంగా ఈరోజు వీకోట మండలంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మన వడ్డెర్ల చారిత్రక నేపథ్యం గురించి తెలుసుకుంటే కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు కులం ఏదంటే ఒక వడ్డెర కులం మాత్రమే. కన్నంబాడి కట్టకట్టేది కూడా వడ్డెర కులస్తులే. ఈరోజు 1632 సంవత్సరంలో తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరంటే కూడా వడ్డెర్లే. ఇంత చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి వడ్డెర్లను ఈరోజు ప్రభుత్వం వారు గుర్తించి ఈరోజు వడ్డె ఓబన్న జయంతిని ఘనంగా జరుపుకోవడం, అధికారపూర్వకంగా జరుపుకోవడం కూడా ఆనందించదగ్గటువంటి విషయమే. కాబట్టి ఈ వీకోట మండలంలో కూడా 16,000 మంది ఓటర్స్ ఉన్నారన్నమాట. వడ్డెర జాతి ఒక రాజకీయ నాయకుడిని శాసించడానికి, ఒక ఎమ్మెల్యేని కూడా శాసించడానికి స్థాయిలో కూడా వడ్డెర జాతి ఉంది. కాబట్టి ఒక రాజకీయ చైతన్యంతోనూ సాంఘిక చైతన్యంతోనూ ముందుకు పోతారని ఆశిస్తూ అవకాశం కల్పించిన వడ్డెర జాతి సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
అందరికీ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.